Right, news in details. Medchal జిల్లా పరిధిలోని జాన్ అకాడమీ రెసిడెన్షియల్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నటువంటి కార్తిక్ అనే విద్యార్థి 8 రోజుల కిందట కనిపించకుండా పోయాడు. దాంతో ఆగ్రహించిన కుటుంబ సభ్యులు స్కూల్ ముందే ఆందోళనకు దిగారు. తమ పిల్లాడు కనిపించకుండా పోవడానికి John Academy school incharge Rosie కారణం అంటూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లాన్ని వెతికి తీసుకురావాలని పోలీసులను కోరుతున్నారు తల్లిదండ్రులు. 8 రోజుల నుండి కూడా స్కూల్ ముందు కూర్చున్న యాజమాన్యం తమ కొడుకు విషయంలో పట్టించుకోవడం లేదంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇంకా చలిమంట వేసుకుంది.
ఆహా. వేసుకున్నందుకు కొట్టిందా?
వాళ్ళ బట్టలు ఇట్లా ఏమన్నా కాలిపోతాయేమోనని ఇంకోసారి వేసుకోవద్దని కొట్టింది.
అంటే
వార్డెనా? ఎందుకు కొట్టింది?
ఇంకా చలిమంట వేసుకుంది.
ఆహా. వేసుకున్నందుకు కొట్టిందా?
వాళ్ళ బట్టలు ఇట్లా ఏమన్నా కాలిపోతాయేమోనని ఇంకోసారి వేసుకోవద్దని కొట్టింది.
అంటే
వార్డెనా? ఎందుకు కొట్టింది?
ఇంకా చలిమంట వేసుకుంది.
ఆహా. వేసుకున్నందుకు కొట్టిందా?
వాళ్ళ బట్టలు ఇట్లా ఏమన్నా కాలిపోతాయేమోనని ఇంకోసారి వేసుకోవద్దని కొట్టింది.
అంటే
వార్డెనా? ఎందుకు కొట్టింది?
ఇంకా చలిమంట వేసుకుంది.
రైట్, మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూల్లో జాన్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి కూడా ఒక విద్యార్థి 8 రోజులుగా మిస్సింగ్ అయ్యాడు. దీనికి సంబంధించి కూడా స్కూల్ యాజమాన్యం పట్టించుకోవడం లేదని కూడా తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే టీచర్ రోజీ పైన కూడా అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు తల్లిదండ్రులు. ఇదానికి అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి కరెస్పాండెంట్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Sairam. ఏదైతే మేడ్చల్ జిల్లాలోని ఏదైతే ఒక స్కూల్ కు సంబంధించి 9వ తరగతి చదువుతున్న విద్యార్థి అయితే అదృశ్యమయ్యాడు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే పోలీసులు కేసు కూడా నమోదు చేస్తే దీనికి సంబంధించి విచారణ అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే మేడ్చల్లోని ఏదైతే దీనికి సంబంధించి ఏదైతే 9వ తరగతి విద్యార్థి మిస్ అయినట్లయితే సమాచారం అయింది. ఈ నేపథ్యంలోనే అక్కడ పోలీసులు ఏదైతే తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో కూడా ప్రస్తుతం పోలీసులు దీనిపై కేసు కూడా నమోదు చేస్తారు. అయితే ఈ విద్యార్థికి సంబంధించి అంటే ఏ విధంగా మిస్ అయ్యాడనే దానిపై ప్రస్తుతం పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. అయితే అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ను కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారు. విద్యార్థి ఏదైతే ఈ స్కూల్ నుంచి అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ అకాడమీ అంటే జాన్ అకాడమీ రెసిడెన్షియల్ స్కూల్లోని ఇతను 9వ తరగతి అయితే చదువుతున్నాడు. ఇతని పేరు వచ్చేసి కార్తిక్, 14 సంవత్సరాలు అయితే ఉంటుంది. ఇతను 8 రోజుల కింద అయితే మిస్ అయినట్లయితే తెలుస్తుంది. అయితే మేడ్చల్ పోలీస్ స్టేషన్ లో కుటుంబ సభ్యులు కూడా ఫిర్యాదు అయితే చేశారు. 8 రోజుల నుండి కూడా స్కూల్ పరిసర ప్రాంతాల్లోని తమ బాబు కోసం వెతికేమని అయితే ఆచూకీ లభించడం లేదంటే కూడా ప్రస్తుతం శోక సముద్రంలో కుటుంబ సభ్యులు అయితే ఉన్నారు. అయితే స్కూల్ ఆవరణలోని చలిమంట వేసుకోవడంతో వార్డెన్ చితకబాదారని ఇటు కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 8 రోజుల నుండి స్కూల్ ముందు కూర్చున్న యాజమాన్యం ఏదైతే తమ కొడుకు విషయం పట్టించుకోవట్లేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా తమ కొడుకు బ్రతికే ఉన్నాడా అంటూ కూడా వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మేడ్చల్ పోలీసులు 8 రోజుల నుండి వెతికామని ఎక్కడ చూసినా బాబు ఆచూకీ లభించలేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కొడుకు కనిపించకుండా పోవడానికి కారణం ఈ John academy school incharge Rosie అంటూ కూడా ఆమెపై అనుమానం అయితే వ్యక్తం చేస్తారు. ప్రస్తుతం పోలీసులు తమకు న్యాయం చేయాలంటూ కూడా ఏదైతే ఇక్కడ ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు అక్కడ ఏదైతే ధర్నా చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పొచ్చు Sairam.
Right, thank you Kumar.
వచ్చిందని మా మమ్మీ తిడుతుందేమో అని 2-3 రోజులు సైలెంట్గా ఉండు. ఇన్ని రోజుల నుండి కూడా మాకు ఒక్కరికన్నా ఫోన్ చేయడా అన్న? ఇన్ని కెమెరాలు వెతుకుతున్నాం అంటారు. వీళ్ళు చెప్పిన దానికి బట్టి కాకుండా వేరే వాళ్ళు నన్ను దొరుకుతాడు కదన్న. అట్లా లేదు, ఎట్లా లేదు, అసలు నా కొడుకు బయటకే పోలేదన్న, లోపలనే అదే విషయం అన్న. మీకు దండం పెడతాం, ఎట్లన్నా చేసి.
ఆయన పోయేట చూశాను. సో ఆయన మన క్యాంపస్ వాడు మిస్సింగ్ అని నాకు అప్పటికి తెలియదు. అప్పటికి తెలుసుంటే నేను చెప్పేటోడిని. సో నేను ఎల్వి ప్రసాద్ కాడ చూశాను.
ఎక్కడ చూసారు మీరు? ఓకే.
కెమెరాలో చూస్తేనే కొంచెం అటు ఇటు ఉంది. సో ఇక
పక్క చూసి ఎమ్మటురికినాను.
ఇంకెక్కడ చూసారా?
ఇంకెక్కడ చూడలే.
సికింద్రాబాద్ లో
అంటే మీ ఫ్రెండేనా అతను? మీ ఫ్రెండేనా?
నా ఫ్రెండ్ కాదు. అండ్ ఎందుకంటే ఇంతకుముందు నేను క్యాంపస్లో ఉన్నప్పుడు తెలుసుకున్నాను ఆయన మన అబ్బాయి అని. కానీ ఆడు మిస్సింగ్ అని అప్పటికి నాకు తెలియదు.
ఇద్దరు మాట్లాడండి ఏమన్నా?
ఏం మాట్లాడలే.
ఎప్పుడు కలిసిండు అడుగురని.
ఏ రోజు కలిసింది నీకు?
16th రోజు 16 తారీఖు,
ఏమారం
ఓకే.
అది పోయిన వారంలో 16 తారీఖు
ఏమారం చిన్న ఆ రోజు?
చెప్తున్నట్టే చెప్పు.
సికింద్రాబాద్లో చూసి అంటున్నారు.
సికింద్రాబాద్లో చూసినాను. కానీ ఆయన అని కాదు, డౌట్ అయితే వచ్చింది ఆయన మీద.
నా కొడుకు సెల్ఫ్ ఇది సార్. ఫస్ట్ రోజు చూసినప్పుడు ఇట్లుండే, నెక్స్ట్ డే చూసేసరికి మంచిగా ఇట్లా సర్ది పెట్టుంది. నిన్న నా కొడుకు సెల్ఫ్ సర్ది పెట్టింది. బయట గోడ అవతల ఏమీ లేవు సార్. గోడ అవతల చింపేసి పాయింట్ ఒక అంగి, అదే బట్టలు ఇంట్లోనే ఉండే. మంచి సర్దుందని నిన్న అన్నందుకు ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ ఎక్కడికక్కడ వేసినారు. నా కొడుకు పెట్టే ఇది పైన ఉండే, ఆ పైనుంచి తీసి కింద వేసినారు. ఈ బ్యాగ్ ఏమో వాడదంటున్నారు. వాడి దగ్గర నేను కొనిచ్చిందే ఒక బ్యాగ్, రెండు బ్యాగులు ఉన్నాయి. ఫస్ట్ ఒక్కడే పోయిండు అన్నారు, తర్వాత బ్యాగ్ తీసుకొని పోయిండు అన్నారు, ఒక బ్యాగ్ తీసుకొని పోయిండు అన్నారు. అసలు మొత్తానికి ఇందులో ఏదో జరిగింది సార్, కానీ ఎవ్వరు చెప్పట్లేదు. పిల్లలు కూడా ఒక్కసారి ఒక్క తీరు సమాధానం చెప్తున్నారు సార్. నా కొడుకు సెల్ఫ్ ఇది సార్. ఫస్ట్ రోజు చూసినప్పుడు ఇట్లుండే, నెక్స్ట్ డే చూసేసరికి మంచిగా ఇట్లా సర్ది పెట్టుంది. నిన్న నా కొడుకు సెల్ఫ్ సర్ది పెట్టింది.